రావికాంతం అంబేద్కర్ విగ్రహం వద్ద చేతులు జోడించి వేడుకుంటున్నాం. దళితులం కలెక్టర్ మేడం గారు మా ఇంట్లో వద్ద ఏసీ చెత్తను తొలగించండి. మా దళిత కాలనీ వద్ద చెత్త తొలగించి రోగాలు వచ్చేస్తున్నాయి, మమ్మల్ని కాపాడండి. రాత్రియాల్లో దుర్వాసన భోజనం చేయొద్దు చేయడం లేదు. గ్రామం మొత్తం చెత్త మా ఇంట్లో వద్ద వేయడం అన్యాయం. అంబేద్కర్ విగ్రహం వద్ద చేతులు జోడించి జిల్లా కలెక్టర్ గారిని వేడుకోవడం జరిగింది. అనకాపల్లి జిల్లా రావిక మతం మండలం రావిక మతం పంచాయతీ కేంద్రమైన ఐదు వేల జనాభా కలిగి ఉన్నారు. పంచాయతీ మొత్తం చెత్తంతా మా అంబేద్కర్ కాలనీ వద్దకు తీసుకువచ్చి సాకు వేస్తున్నారు. దీనివల్ల దుర్వాసన భోజనాలు చేయాలంటే దుర్వాసనతో భరించలేక ఇబ్బందులకు గురవుతున్నాం. ఈ విషయంపై ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు చెత్త వేసిన ప్రదేశం వద్ద ఆందోళన నిర్వహించి డిపిఓ మరియు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. పంచాయతీ కార్యదర్శి ప్రొక్లైన్ తీసుకువచ్చి చెత్తంతా ఒక దగ్గర పోగు పెట్టారు. ఈ చెత్త మా కాలనీ వద్ద పడేశారు. దీంతో దళిత కాలనీలో ఉన్న రెండు వందల యాభై మంది జనాభా దుర్వాసన భరించలేక రాత్రి అయితే కంటి మీద నిద్ర ఉండట్లేదు. గ్రామం మొత్తం చెత్త తీసుకొచ్చి మా కాలనీ వద్ద పడేయడం చాలా అన్యాయం. ఇప్పటికైనా అనకాపల్లి జిల్లా కలెక్టర్ మా గ్రామంలో ఒక రోజైనా రాత్రి బస వేయండి. అంబేద్కర్ విగ్రహం వద్ద చేతులు జోడించి కలెక్టర్ మేడం గారు చెత్త తొలగించండి, మా ఆరోగ్యం కాపాడండి. పంచాయతీ అధికారులు తక్కువ కులమని చెప్పి ఊరు మొత్తం చెత్తంతా తీసుకొచ్చి మా కాలనీ వద్ద చెత్త కుప్పల వలన దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నాం. నుండి చెత్త వేసిన ప్రదేశాల నుండి ర్యాలీగా వచ్చి చేతులు జోడించి అంబేద్కర్ మీరైనా కరుణించండి, మా చెత్తను తొలగించండి కోరుతూ వినూత్నంగా కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం చెత్త సంపద కేంద్రం అని చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో జిల్లా కలెక్టర్ సదస్సులో ప్రత్యేక డ్రైవ్ చేశారు. కానీ అనకాపల్లి జిల్లాలో రావికమతం మండలం కేంద్రంలో ఈ విధంగా చెత్త ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదని అన్యాయం తక్షణమే పరిష్కారం చేయకపోతే భారీ ఎత్తున ఆందోళన నిర్వహిస్తాం. కార్యక్రమానికి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కె గోవిందరావు, కేవీపీఎస్ మండల కార్యదర్శి సిహెచ్ సూరిబాబు, పంచాయతీ పన్నెండవ వార్డు సభ్యుడు సిహెచ్ రాజు పాల్గొన్నారు.
మా దళిత కాలనీలో వెయ్యాలి.
చెయ్యాలి చెయ్యాలి.
ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు
గారు, కలెక్టర్ మేడం గారు, ఈ రావికమతం గ్రామంలో పన్నెండు వార్డుగా పన్నెండు వార్డు మెంబర్గా ఎన్నికైన దగ్గర నుంచి ఈ మా రావికమతం మా ఎస్సీ కాలనీకి ఆనుకో.
ఎక్కడుంది? మండల కేంద్రంలో చెత్త సంపద కేంద్రం ఎక్కడుంది?
ఎక్కడుంది ఎక్కడుంది?
మండల కేంద్రంలో చెత్త సంపద కేంద్రం కాడ వెయ్యాలి.
చెయ్యాలి చెయ్యాలి.
దళిత కాలనీలో చెత్త తొలగించి మా ప్రాణాలు కాపాడాలి.
అన్యాయం అన్యాయం.
ఊరంతా చెత్త తీసుకెళ్లి మా దళిత కాలనీలో వేయడం అన్యాయం.
అన్యాయం అన్యాయం.
ఊరంతా చెత్త తీసుకొచ్చి మా దళిత కాలనీలో వేయడం అన్యాయం.
అన్యాయం అన్యాయం.
ఊరంతా చెత్త తీసుకొచ్చి మా దళిత కాలనీలో వేయడం అన్యాయం.
అన్యాయం అన్యాయం.
దోమలు డెంగ్యూ బారిన పడినటువంటి మా కలెక్టర్ మేడం గారు దళిత కాలనీలో చెత్త తొలగించి మా ప్రాణాలు కాపాడాలి.
కాపాడాలి కాపాడాలి కాపాడాలి.
కలెక్టర్ మేడం గారు దళిత కాలనీలో చెత్త తొలగించి మా ప్రాణాలు కాపాడాలి.
కాపాడాలి, కాపాడాలి.
తూతూ మంత్రంగా తొలగించి మా ప్రాణాలతో చెలగాటాడుతున్న అధికారులపై చర్య తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
రెండు రోజులు చెత్త తీసి ఒక దగ్గర పోగెట్టేసి పొడవలు తీసుకొని మా చెత్తను మళ్ళీ మా దగ్గర వేసి అన్యాయం.
అన్యాయం, అన్యాయం.
చెత్తను వెంటనే తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
చెత్తను వెంటనే తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి.
చెత్త తొలగించి మా ప్రాణాలు అటు అలా ఉండు ఉండు అలా ఉండండి, మీరు ముందు ఉండండి. అమ్మ ఇలా రండి. ఇలా ఇలా చేతిలో చెప్పండి. కలెక్టర్ మేడం గారు మా మా దళిత కాలనీలో చెత్తను వెంటనే తొలగించాలి. కలెక్టర్ మేడం గారు మా చెత్తను వెంటనే తొలగించాలి. చెత్త ద్వారా దోమలు బారిన పడుతున్నాం, మా అనారోగ్యం గురవుతున్నాం, వెంటనే చెత్తను తొలగించాలి. తూతు మంత్రాలు చెత్త తొలగింపు కాదు, శాస్త్రీయంగా చెత్త కేంద్రాన్ని ఏర్పాటు. రండి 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 అమ్మ నువ్వు ముందురా, మీ బ్యానర్లు వేసాను
స్కూలు ఎంఆర్ ఆఫీసు.
తొలగించామన్నారు, ఎక్కడ తొలగించారు?
ఎక్కడ తొలగించారు?
దళిత కాలనీలో చెత్తను వెంటనే తొలగించాలి.
కాలనీలో చెత్తను వెంటనే తొలగించాలి.
అధికారులు తొలగించామని చెత్తను దళిత కాలనీలో విగ్రహం సాక్షిగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి మేము వేడుకోవడం ఏంటంటే, ఈరోజు రావికమతం కేంద్రంలో ఉన్నటువంటి దళిత కాలనీ దగ్గర మండల కేంద్రం అయినటువంటితో పాటు ఇక్కడ సుమారుగా ఆరు వేల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభా మొత్తం చెత్త తీసుకొచ్చి దళిత కాలనీ కూడా పెట్టడం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే అంబేద్కర్ ఏదైతే చెప్పారో ఇల్లు శుభ్రంగా ఉండాలా, పరిసరాలు శుభ్రంగా ఉండాలని చెప్పేసి ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షత మీటింగ్లు ఏర్పాటు చేసి చెత్త సంపద కేంద్రాలని చెప్పారు. కానీ రావికమతం మండల కేంద్రం కూడా కూర్చోడానికి రెండు వేల పదమూడు పద్నాలుగులో చెత్త సంపద కేంద్రాలు కట్టారు, కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు. కానీ రావికమతం మండల కేంద్రాల్లో అప్పటి నుంచి ఇప్పుడు వరకు సంచి ఇదివరకు బాగా బయట ఉండేది. ఇప్పుడు దళిత కాలనీలో తీసుకొచ్చి ఆ ప్రొక్లైన్ తోసేసి మరి కొంపు కంపు. కాబట్టి ఒక రాత్రికి వాడు ఎంఆర్ఓ కానీ అటు ఎస్సీ కానీ ఇటు అధికారులు పంచాయతీ పాలక వర్గం ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాలా. దీని మీద కూడా మేము కంప్లైంట్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా పెట్టాం, మన డిపియు కూడా ఆన్లైన్ కంప్లైంట్ పెట్టాం, మన వార్డు మెంబర్లు గ్రామస్తులు అందరూ కూడా ఫిర్యాదు చేశారు. కనీసం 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 చలనం లేదు. అంటే దున్నపోతుల మీద వర్షం కూడినట్టు ఉంది ఈ అధికారి తీరు. తక్షణమే చేయకపోతే మాత్రం ఎంపీడీఓ కార్యాలయం మొత్తం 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 పెద్ద ఎత్తున ఉరుతాలతో ఆందోళన నిర్వహిస్తాం. ఖచ్చితంగా జాయింట్ కలెక్టర్ గారు ఈ గ్రామాన్ని సందర్శించి చెత్త మొత్తం తొలగించాలని చెప్పి కోరుతూ ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద చేతులు జోడించి కలెక్టర్ గారిని వేడుకోవడం జరుగుతుంది. ఇలా మనం అలాగే జస్ట్ ఇలా ఒకటి ఇచ్చి సరిపోతుంది. ఈ పట్టుకొని ఇలా ముందుకెళ్ళిపోండి.